హాయ్ అండి. చేదు లేకుండా గోరుచిక్కుడుకాయ ఫ్రై. గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఫస్ట్ నేను రెండు విజిల్స్ వేయించుకున్నానండి. కొద్దిగా ఉప్పు, పసుపు వేసి నెక్స్ట్ పోపుకి కావాల్సినవి పక్కన పెట్టేసుకోవాలండి. టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆ గోరుచిక్కుడుకాయల్ని స్ట్రైనర్లో వేసి వడకెట్టేయాలండి, వాటర్ చెమ్మ లేకుండానే. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకోవడమేనండి. స్టవ్ పెట్టుకుని మూకుడు పెట్టుకుని అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి బాగా వేయించేయాలి కమ్మదనం కోసం. నెక్స్ట్ పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి వేయించేయాలండి. పోపులు అవి చెప్పడానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరక నేను ఇవ్వలేదండి. అక్కడ రాసాను పోపుల దగ్గర ఏమేమి వేసాను అన్నది. కొద్దిగా పసుపు అండ్ సాల్ట్. ఈ ఫ్రైకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ నువ్వుల పొడి అండ్ కొబ్బరి పొడి అండి. మీరు కావాలంటే పల్లి పొడి కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. అవి వేసిన తర్వాత గోరుచిక్కుడుకాయ పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేయాలి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అండి. గోరుచిక్కుడుకాయ తినడం వల్ల కొలెస్ట్రాల్ కూడా తగ్గుద్దండి. Thank you అండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.